Good morning to all. మన దళాలు పాకిస్తాన్ను మోకాళ్లపై నిలబెట్టాయి. ఆ దేశ వైమానిక స్థావరాలను మన వాయు వాయుసేన ధ్వంసం చేసింది. రాజస్థాన్ పర్యటనలో మోడీ. నా రక్తనాళాల్లో ప్రవహించేది రుధిరం కాదు, సింధూరం. ప్రధాని. పద్దెనిమిది రాష్ట్రాల్లో నూట మూడు అమృత్ భారత్ స్టేషన్లు వర్చువల్గా ప్రారంభం. రాష్ట్రంలో రైల్వే అభివృద్ధికి ఎన్ని నిధులైనా ఇస్తాం. త్వరలో యాదగిరిగుట్ట ఎంఎంటీఎస్ పనులు కిషన్ పనులు కిషన్ రెడ్డి చెప్తున్నారు. బేగంపేట, కరీంనగర్, వరంగల్ స్టేషన్లను వర్చువల్గా ప్రారంభించిన ప్రధాని. సింధూరం గన్ పౌడర్గా మారితే పర్యవసానం ఎలా ఉంటుందో ప్రపంచంతో సహా శత్రువులకు అర్థమైందని ప్రధాని మోడీ పేర్కొన్నారు. తన రక్తనాళాల్లో ప్రవహిస్తున్నది రుధిరం కాదు, సింధూరమని భావోద్వేగంగా తెలిపారు. పాకిస్తాన్ను మోకాళ్లపై నిలబెట్టాయంటూ భద్రతా బలగాల దళాలపై ప్రశంసలు కురిపించారు. ఇకపై పాక్ పాల్పడే ప్రతి ఉగ్రదాడికి ఆ దేశానికి భారీ మూల్యం తప్పదని హెచ్చరించారు. పహల్గాం ముష్క ముష్కర దాడికి ప్రతిగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ద్వారా ఇరవై రెండు నిమిషాల్లో తొమ్మిది భారీ ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేశామని వెల్లడించారు. ఈ చర్య ద్వారా మన మహిళ సింధూరాన్ని చెరిపేసిన వాళ్లను మట్టిలో కలిపేసినట్టు తెలిపారు. దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో అత్యాధునికంగా తీర్చిదిద్దిన నూట మూడు అమృత్ రైల్వే స్టేషన్లను రాజస్థాన్లోని బికనీర్ లో గురువారం మోదీ వర్చువల్గా ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్న ప్రధాని మోడీ ఆ తర్వాత ప్రధాని మోడీ పాఠశాల విద్యార్థులతో ముచ్చటించారు. అనంతరం రాజస్థాన్లో ఇరవై ఆరు వేల కోట్లతో చేపట్టిన వేర్వేరు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఇరవై రెండు నిమిషాల్లోనే ఉగ్రవాదులను మట్టుపెట్టాం. ఆపరేషన్ సింధూర్ పట్ల దేశ ప్రజలంతా గర్వపడుతున్నారు. కేసీఆర్కు కుమార్తె కవిత లేఖ. ధూమ్ధామ్ కార్యకర్తలను ఆకట్టుకోవడంలో మనం విఫలమయ్యాం my dear daddy అంటూ అంశాల వారీగా ప్రస్తావన. ఆరు పేజీల లేఖతో అంతర్గత వ్యవహారాలపై తీవ్ర అసంతృప్తి, ఆవేదన. సోషల్ మీడియాలో వైరల్, ధృవీకరించని పార్టీ వర్గాలు. తాజా తాజా రాజకీయ పరిణామాలపై పరిణామాల నేపథ్యంలో ఉద్యమ పార్టీ బీఆర్ఎస్లో నాయకుల మధ్య గొడవలు, సంస్థాగత సమస్యలు ఉన్నది నిజమేనంటూ తండ్రి కేసీఆర్కు కల్వకుంట్ల కవిత సంచలన లేఖ రాశారు. వరంగల్ సభలో కేసీఆర్ స్టేజ్ పైకి వచ్చే ముందు సీనియర్ నేతలు మాట్లాడి ఉండాల్సింది. రెండు వేల ఒకటి నుంచి మన పార్టీలో ఉన్నవారు ప్రసంగిస్తే బాగుండేదని లేఖలో పేర్కొన్నారు. ధూమ్ధాం కార్యకర్తలను ఆకట్టుకోవడంలో మనం విఫలమయ్యామని, బీజేపీపై ఇంకా బలంగా మాట్లాడితే బాగుండేదని సలహా ఇచ్చారు. భవిష్యత్తులో బీజేపీతో కేసీఆర్ పొత్తు పెట్టుకుంటారని చాలా మంది ప్రచారం చేస్తున్నారని పేర్కొన్నారు. నేను నేను కూడా బీజేపీ వల్ల చాలా ఇబ్బంది పడ్డాను డాడీ. బీజేపీని కొంచెం కొంచెం ఇంకొంచెం టార్గెట్ చేయాల్సిందేమో అని కవి అని కవిత లేఖలో పేర్కొన్నారు. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం పోటీ చేయకుండా బీజేపీకి మద్దతు ఇచ్చామన్న మెసేజ్ కాంగ్రెస్ బలంగా తీసుకెళ్లింది. ఈ పొలిటికల్ సినారియోను అడ్రస్ చేయడానికి స్పెసిఫిక్ ప్రోగ్రామ్స్, గైడ్ లైన్స్ ఇస్తారని అంతా భావించారు. ఇప్పటికైనా ఒకటి రెండు ప్లీనరీలు పెట్టాలని సూచించారు. ఇదంతా మూడో పేజీలో ఉంది.
లేఖలో పేర్కొన్న అంశాల గురించి చెప్దాం. Positives, negatives. First positive గురించి మాట్లాడదాం. బీఆర్ఎస్ పాలకుర్తి సభ విజయవంతం అంట. పహల్గాం తదనంతర పరిణామాలపై మాట్లాడడం బాగుంది. ఆపరేషన్ కగార్పై సభలో మాట్లాడడం చాలా మందికి నచ్చింది. కాంగ్రెస్ ఫెయిల్ ఫెయిల్ అంటూ మీ వ్యాఖ్యలు బాగున్నాయి. పహల్గాం ఘటనపై వేదిక పహల్గాం ఘటనపై వేదికపై మౌనం పాటించడం బాగుంది. రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా దూషించకపోవడం నచ్చిన అంశం. ఆయన మిమ్మల్ని రోజు దుయ్యబడుతున్నా కూడా మీరు హుందాగా వ్యవహరించారు. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు నెగిటివ్ అంశాల గురించి మాట్లాడింది. ఉర్దూలో వక్ఫ్ బిల్లుపై మాట్లాడకపోవడం బాధించింది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశం విస్మరించడం సరైంది కాదు. ఎస్సీ వర్గీకరణ అంశంపై మాట్లాడకపోవడం దురదృష్టకరం. భారీ ఎత్తున నిర్వహించిన రజతోత్సవ సభకు మళ్ళీ పాత ఇన్ఛార్జీలను నియమించడం సరైనది కాదు. బీజేపీపై కేవలం రెండు నిమిషాలే మాట్లాడడంతో చాలామందికి భవిష్యత్తులో పొత్తు పెట్టుకుంటారా అంటూ విమర్శలు. ధూమ్ధాం కార్యకర్తలను ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయ్యారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోట్ మేడిగడ్డను కాంగ్రెస్ వాళ్ళే పేల్చేశారేమో మాజీ మంత్రి కేటీఆర్ అనుమానం. నిజం నిలకడ మీద తెలుస్తుందని వ్యాఖ్య. కాళేశ్వరం కమిషన్ నోటీసుల వ్యవహారంలో ఇంకా పార్టీ ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. మీడియా ఇష్టాగోష్ఠిలో కీలక వ్యాఖ్యలు. పూటకో మాట, గడియకో అబద్ధం, నిమిషానికో నాటకం వేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి తీవ్రమైన మానసిక వ్యాధితో తల్లడిల్లుతున్నారని B S B R S working president K T R ఆందోళన వ్యక్తం వ్యక్తం చేశారు. నిలకడలేని విధానాలు, అబద్ధాలు, అసమర్థత, స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, సంక్షేమం, అభివృద్ధి రంగాలను రేవంత్ రెడ్డి పాతాళంలోకి నెట్టివేశారని గురువారం పార్టీ రాష్ట్ర కార్యాలయం తెలంగాణ భవన్లో మీడియాతో కే కేటీఆర్ ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. భయంకరమైన మానసిక వ్యాధితో తల్లడిల్లుతున్న రేవంత్ రెడ్డిలో ఓ అపరిచితుడు దాగి ఉన్నాడని నిందించారు. రేవంత్ రెడ్డి వ్యవహారాన్ని పరిశీలించిన వైద్యులు మల్టిపుల్ పర్సనల్ పర్సనాలిటీ డిజార్డర్ అనే మానసిక రుగ్మతతో రేవంత్ రెడ్డి తల్లడిల్లుతున్నారని కేటీఆర్ ఎద్దేవా చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుల అంతర్భాగంగా నిర్మించిన లక్షల ఎకరాలకు సాగునీరు అందించిన మేడిగడ్డను కుటీల కాంగ్రెస్ రహస్యంగా బాంబులతో పేల్చి రాజకీయం చేస్తున్నారని సందేహం తనకు ఉందంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం కమిషన్ ప్రాజెక్టును రాజకీయం చేస్తూ కమిషన్ల విచారణలో ప్రజల్లో అబద్ధం ప్రచారం చేసేందుకు కేసీ రేవంత్ రెడ్డి ప్రయత్నించిన నిల నిజం నిలకడగా తెలుస్తుందని కేటీఆర్ అన్నారు. నీచ వక్రబుద్ధి గల కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి ప్రజలు గుణపాఠం నేర్పే సమయం సమీపంలో ఉందని హెచ్చరించారు. తమ పార్టీపై బురద జల్లి ఎన్నికల ముందు రాజకీయంగా లబ్ధి పొందాలని కాంగ్రెస్ బీజేపీతో కలిసి మేడిగడ్డ ఏడో బ్లాక్ క్రాక్ వచ్చే విధంగా చేశారని కేటీఆర్ పేర్కొన్నారు. చూద్దాం, తొందరొద్దు, నిపుణులతో చర్చిద్దాం, ఆ తర్వాత నిర్ణయం తీసుకుందాం. నోటీసులకు రాజకీయ కుట్రలో భాగమే. జస్టిస్ ఘోష్ కమిషన్ నోటీసులపై కేసీఆర్తో హరీష్ భేటీ. మూడున్నర గంటల పాటు సుదీర్ఘ మంతనాలు. కాళేశ్వరం ప్రాజెక్టుపై పాత పత్రాలు, జీవోలను పరిశీలించిన పలువురు ఇరువురు నేతలు. ఈటల రాజేందర్ ప్రకటనపై కూడా చర్చ. భేటీలో పాల్గొన్న విశ్రాంత ఇంజనీర్లు, న్యాయ కోవిదులు.
మాజీ మంత్రి హరీష్ రావు బీఆర్ఎస్ నే అధినేత కేసీఆర్తో సుదీర్ఘ సమావేశమయ్యారు. సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ను కలిసిన హరీష్ రావు మూడున్నర గంటలకు పైగా సమా సమాలోచనలు జరిపారు. కాళేశ్వరం ఎత్తిపోతల పథకం కింద నిర్మించిన ప్రాజెక్టులో అవకతవకలు జరిగాయని రేవంత్ రెడ్డికి డి ప్రభుత్వం విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఘోష్ నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ నియమించిన సంగతి తెలిసిందే. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ పనుల్లో సంబంధం ఉన్న ఇంజనీర్లు, గుత్తేదారులు, అప్పట్లో పనిచేసిన నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులను విచారించింది. తాజా కేసీరావు కేసీఆర్ హరీష్ రావుతో పాటు మాజీ మంత్రి ఈటల రాజేందర్ కూడా నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాలని కోరింది. ఈ నేపథ్యంలో హరీష్ రావు కేసీఆర్తో భేటీ అయి భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తు చర్చించినట్టు తెలుస్తుంది. నోటీసులపై తదుపరి కార్యాచరణ ఎలా ఉండాలి, విచారణకు వెళ్లాలా లేదా లిఖితపూర్వకంగా ఇచ్చే నోటీసుపై వివరణ ఇవ్వాలనే అంశంపై ఉంది. గ్రూప్ టూ నియామకాలకు రంగం సిద్ధం. ఈ నెల ఇరవై ఏడు నుంచి జూన్ పది వరకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్. హైదరాబాద్ గ్రూప్ టూ నియామకాల కీలక గ్రూప్ టూ నియామకాలు కీలక ముందడుగు పడింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ వీలైనంత త్వరగా పూర్తి చేసి తుది ఫలితాలను విడుదల చేయాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మేరకు గురువారం కీలక ప్రకటన జారీ చేసింది. గ్రూప్ టూ అభ్యర్థుల సర్టిఫికేట్స్ వెరిఫికేషన్కు షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి జూన్ పది వరకు అభ్యర్థులకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పరిశీలించినట్లు వెల్లడించింది. నియామకాలకు సంబంధించి ఇప్పటికే వా వారికి సమాచారం అందించామని, మిగతా వివరాల కోసం కమిషన్ అధికారిక వెబ్సైట్ని సందర్శించాలని కోరింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక ఎన్నికల్లో ఖరారు చేయాలని అధికారులకు సీఎం ఆదేశాలు. కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలుపుతుందని నమ్మకం, లేకపోతే రాజకీయంగా అమలు చేస్తామని ఇప్పటికే ప్రకటన. లోకల్ పోరుకు సిద్ధం కావాలని ఆదేశాలు జారీ. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతున్నది. ఈ మేరకు ప్రభుత్వం నుంచి అధికారులకు ఆదేశాలు అందినట్లు సమాచారం. గతంలో కామారెడ్డి వేదికగా అధికార పార్టీ బీసీ డిక్లరేషన్ ప్రకటించగా ఇచ్చిన హామీ ప్రకారం బీసీలకు రిజర్వేషన్ అమలు సబ్ కమిటీ వేస్తూనే ముసాయిదా బిల్లును తీసుకొచ్చింది. అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించింది. స్థానిక సంస్థలు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లును తీసుకొచ్చింది. వాటిని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదింపజేసి వెంటనే కేంద్రానికి పంపించింది. సీఎం కీలక ఆదేశం. మరోవైపు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎన్నికలు నిర్వహించక పదహారు నెలలు కావస్తుంది. గ్రామాల పాలకవర్గాలు లేక పాలన అస్తవ్యస్తంగా తయారైంది. పంచాయతీల పదవీ కాలం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటిన, జిల్లా మండల పరిషత్ గడువు జూలై రెండు వేల ఇరవై నాలుగులో ముగిసింది. స్థానిక సంస్థలకు పాలక మండళ్లు లేకపోవడం వల్ల కేంద్రం నుంచి వచ్చే నిధుల విడుదలలో జాప్యం జరుగుతుంది. తద్వారా ఏటా ప్రభుత్వం పదిహేను వందల కోట్లు నష్టపోతుంది. అందుకే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు సర్కారు సిద్ధమవుతుంది. ఇప్పటి వరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం వేచి చూసిన ప్రభుత్వం ఈ మేరకు రిజర్వేషన్ కల్పిస్తూనే ఎన్నికలకు నిర్వహించాలని భావిస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలనే లక్ష్యంతో ఎన్నికలు నిర్వహించాలని అనుకుంటుంది.
రెండున యువ వికాసం మంజూరు పత్రాలు, బ్యాంకర్లు సహకారం అందించాలి. దేశం చూపు తెలంగాణ వైపు. ఆయిల్ ఫామ్ సాగు రుణాల విషయంలోనూ ఉదారంగా వ్యవహరించాలి. రూపాయలు పన్నెండు వేల ఆరు వందల కోట్లతో ఇందిరా సౌరగిరి స్కీమ్ అమలు. రాష్ట్ర స్థాయి బ్యాంకర్లతో భేటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాజీవ్ యువ వికాసం పథకానికి ఎంపికైన ఐదు లక్షల మంది లబ్ధిదారులకు వచ్చే నెల ఇరవై రెండవ తేదీన మంజూరు పత్రాలు జారీ అందజేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. రాష్ట్రంలో అందుకు రాష్ట్రంలోని బ్యాంకర్లు సహకరించాలని కోరారు. గురువారం రాష్ట్ర స్థాయి బ్యాంకర్లతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడిన ఆయన యువ వికాసం స్కీమ్ కోసం ప్రభుత్వం తొమ్మిది వేల కోట్లు ఖర్చు చేసేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు. హైదరాబాద్కు రెండు వేల ఎలక్ట్రిక్ బస్సులు పీఎం ఈ డ్రైవ్ పథకం కింద కేటాయింపు. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. కేంద్ర భారీ పరిశ్రమల మంత్రి కుమారస్వామి వెల్లడి. దేశవ్యాప్తంగా ఐదు నగరాలకు మొత్తం పద్నాలుగు వేల బస్సులు. హైదరాబాద్ నగర ప్రజలకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పర్యావరణ రహిత ప్రజా రవాణాను ప్రోత్సహించే దిశగా చేపట్టిన పీఎం డ్రైవ్ పథకం కింద నగరానికి రెండు వేల ఎలక్ట్రిక్ బస్సు కేటాయించినట్టు కేంద్ర భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ గురువారం ప్రకటించింది. ఈ నిర్ణయంతో హైదరాబాద్లో ప్రజా రవాణా వ్యవస్థ మరింత బలోపేతం కావడంతో పాటు కాలుష్య నివారణకు దోహదపడుతుంది. కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎలక్ట్రిక్ బస్సుల కేటాయింపుపై ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ ఈ సమావేశంలో తెలంగాణ, కర్ణాటక, ఢిల్లీ, గుజరాత్ రాష్ట్రాలపై ప్రధానంగా దృష్టి సారించారు. పథకం ప్రస్తుతం దశలో బెంగళూరు బెంగళూరుకు సుమారు నాలుగు వేల ఐదు వందలు, ఢిల్లీకి రెండు వేల ఎనిమిది వందలు, అహ్మదాబాద్కు వెయ్యి, సూరత్కు ఆరు వందల బస్సులతో పాటు హైదరాబాద్కు రెండు వేల ఎలక్ట్రిక్ బస్సులు అందజేయనున్నట్లు మంత్రిత్వ శాఖ అధికారిక ప్రకటనలో స్పష్టం చేసింది. ఈ సందర్భంగా మంత్రి కుమారస్వామి మాట్లాడుతూ భారతదేశ సుస్థిర రవాణా దిశగా దృఢమైన అడుగులు వేస్తుందన్నారు. బెంగళూరు నుంచి ఢిల్లీ వరకు నగరాలు ప్రజా రవాణాను మరింత పరిశుభ్రంగా, సమర్థవంతంగా మార్చేందుకు ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెడుతున్నామని తెలిపారు. ఈ మేము కేవలం ఎలక్ట్రిక్ బస్సులను కేటాయించడమే కాకుండా నూతన ఆవిష్కరణలు, పర్యావరణ స్పృహతో భారతదేశ రవాణా వ్యవస్థ భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నాం అని ఆయన వివరించారు. కే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సమన్వయంతో పీఎం ఈ డ్రైవ్ హామీ నెరవేర్చేందుకు కట్టుబడి ఉన్నామని కుమారస్వామి పేర్కొన్నారు. పీఎం ఈ డ్రైవ్ కార్యక్రమం ద్వారా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు రెండు రెండేళ్ల కాలంలో పదివేల తొమ్మిది వందల కోట్ల మొత్తం ఆర్థిక వ్యయంతో పద్నాలుగు వేల ఇరవై ఎనిమిది ఎలక్ట్రిక్ బస్సులను అందుబాటులోకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పథకం ప్రపంచంలోనే అతిపెద్ద జాతీయ ప్రయత్నాల్లో ఒకటిగా నిలుస్తుందని, సకాలంలో బస్సుల పంపిణీ కార్యాచరణ సంసిద్ధంగా సంసిద్ధత భాగస్వామ్య రాష్ట్రాల వ్యూహాత్మక భాగస్వాములకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి తెలిపారు.
గీత దాటుతున్న ఈడీ, సమైక్య స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరిస్తున్న దర్యాప్తు సంస్థ. తమిళనాడు మద్యం రిటైలర్ టాస్మాక్పై దాడులను తప్పుపట్టిన సుప్రీంకోర్టు. ఈడీ దర్యాప్తునపై స్టే విధించిన అత్యున్నత న్యాయస్థానం. తమిళనాడు ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే మద్యం రిటైలర్ టాస్మాక్ టాస్మాక్పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఇటీవల సోదాలు జరిపారు. దీనిపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈడీ అన్ని హద్దులు దాటుతుందని ఆక్షేపించింది. సమైక్య పాలన భావనను ఈడీ ఉల్లంఘిస్తుందన్న ధర్మాసనం టాస్మాక్పై జరుగుతున్న మళ్ళీ మనీ లాండరింగ్ దర్యాప్తునపై స్టే విధించింది. టాస్మాక్ రూపాయలు వెయ్యి కోట్ల మేర అవకతవకలు జరిగాయని ఆరోపించిన ఈడీ ఈ ఏడాది మార్చిలో ఆ సంస్థ ప్రధాన కార్యాలయంలో సోదాలు జరిపింది. మే నెల ఆరంభంలో టాస్మాక్ అధికారులు ఇళ్లలోకి తనిఖీలు చేసింది. ఈ అవకతవకలకు సంబంధించిన రాష్ట్ర పోలీసులు అవినీతి నిరోధక శాఖ నమోదు చేసిన కేసుల ఆధారంగా ఈడీ మనీ లాండరింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. దీనిపై తమిళనాడు సర్కార్ హైకోర్టుకు వెళ్ళింది. ప్రభుత్వ అనుమతి లేకుండా ఈడీ సోదాలు జరుపుతుందని, విచారణ పేరిట టాస్మాక్ అధికారులకు టాస్మాక్ అధికారులను హింసిస్తుందని ఆరోపించింది. ఈ పిటిషన్ను ఉన్నత న్యాయస్థానం కొట్టివేస్తూ ఈడీ దర్యాప్తునకు అంగీకరించిన అంగీకరించింది. దీంతో తమిళనాడు ప్రభుత్వం టాస్మాక్ సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. దీనిపై తాజాగా విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం ఈడీ తీర్పునకు తప్పుపట్టింది. సోదాల పేరుతో హద్దులు దాటుతున్నారని ఆగ్ర ఆగ్రహించింది. ఈ పిటిషన్ సమాధానం ఇవ్వాలంటూ దర్యాప్తు సంస్థకు నోటీసులు జారీ చేసింది. సుప్రీం ఉత్తర్వులపై డీఎంకే హర్షం వ్యక్తం చేసింది. తమిళనాడు ప్రభుత్వం ప్రతిష్టను దెబ్బతీసేందుకు బీజేపీ చేస్తున్న కుట్రలకు ఇది చెంపపెట్టు లాంటిది అని దుయ్యబట్టింది. ఇంజనీరింగ్ మినిమం ఫీజు యాభై వేలు ఈ నెలాఖరులోగా ఖరారయ్యే ఛాన్స్. కసరత్తు చేస్తున్న టీఏఎఫ్ఆర్సీ. అత్యధికంగా నాలుగు కాలేజీల్లో రూపాయలు రెండు లక్షలకు పైన, సగానికి పై కాలేజీల్లో లక్షకు పైగా ఫీజు. రాష్ట్రంలో రాబోయే మూడేళ్లకు ఇంజనీరింగ్ కాలేజీల్లో ఫీజులు ఖరారు చివరి దశకు చేరింది. ఇప్పటికే మెజార్టీ ప్రైవేట్ కాలేజీల్లో ఫీజులు ఫైనల్ కాగా కొన్నింటిపై ఇంకా చర్చలు జరుగుతున్నాయి. అయితే ఈసారి మినిమం ఫీజు యాభై వేలు చేయాలనే యోచనలో అధికారులు ఉన్నారు. మరోపక్క ఫీజు అత్యధికంగా రెండు లక్షలు దాటనుంది. ఈ నెలాఖరులోగా నెలాఖరులో ఇంజనీరింగ్ ఫీజులపై స్పష్టత రానుంది. స్టేట్లోని ఇంజనీరింగ్ కాలేజీలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు, ఇరవై ఆరు ఇరవై ఏడు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది విద్యా సంవత్సరాలకు గాను ఫీజులను నిర్ణయించేందుకు Telangana admission and regulator committee ఇప్పటికే పలుమార్లు సమావేశమైంది. ఫీజుల ఖరారుకు టీఏఎఫ్ఆర్సీకి నూట యాభై ఏడు కాలేజీలు దరఖాస్తు చేసుకోగా ఆయా కాలేజీల పత్రాలను పరిశీలించారు. దీంట్లో ఫీజుల ఖరారు ఓ కొలిక్కి వచ్చింది. సర్కారు కాలేజీల్లో ప్రస్తుతం మినిమం ఫీజు ముప్పై ఐదు వేలు ఉండగా దాన్ని అలాగే కొనసాగించాలని నిర్ణయించారు. ప్రైవేట్ కాలే కాలేజీలో మినిమం ఫీజు నలభై ఐదు వేలు ఉండగా దాన్ని యాభై వేలకు పెంచాలని టీఏఎఫ్ఆర్సీ ప్రతిపాదన రెడీ చేసింది. దాదాపు ఇది ఖరారయ్యే ఛాన్స్ ఉంది. అత్యధికంగా నాలుగు ప్రైవేటు కాలేజీల్లో రెండు లక్షలకు పైగా ఫీజులు ఉండే అవకాశం ఉంది.